హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక 12 ప్రాపర్టీస్ అయితే చూడబోతున్నాం అండి. సో ఈ 12 ప్రాపర్టీస్ వచ్చేసేసరికి మనకి ఆక్షన్లో అయితే రావడం జరిగింది. మెయిన్ ఏంటి అంటే ఈ 12 ప్రాపర్టీస్ కూడా సీజింగ్ మనమే చేస్తున్నాం అనమాట. అండ్ ప్రాపర్టీస్ సంబంధించి మొత్తం అంతా కూడా మనమే వెళ్ళి చేయడం జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, అండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు కానీ ఎదురు చూస్తూ ఉంటారు. బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ అండి. అంటే ఎట్లాగంటే మనకు ఒక 7 లక్షల నుంచి 25 లక్షల మధ్యలో ఒక మంచి ఇల్లు కొని అమ్ముకుందాం అనుకునే వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఆలోచిస్తూ ఉంటారు. సో అలాగని ఈ బడ్జెట్లో అయితే మనకి ఈ బ్యాంకులో మొత్తం మీద ఒక 12 ప్రాపర్టీస్ చాలా బడ్జెట్లో రావడం జరిగింది. అదే అమరావతి రీజన్ ఏరియాలో రావడం జరిగింది, మన గుంటూరు జిల్లాలో రావడం జరిగింది. సో మంచి ప్రాపర్టీస్ అయితే రావడం జరిగింది. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ 12 కూడా, 12 ప్రాపర్టీస్ కూడా అటు సీజింగ్ అండ్ మార్కెటింగ్ రెండు కూడా మన SBAssociates చేస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ఇంకా బెస్ట్ ఇవ్వడం అయితే మన వ్యూయర్స్కి అండ్ మన SBAssociate family మెంబర్స్కి మంచి అవకాశం అనే అనుకోవచ్చు. ఎందుకంటే అంత మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అమరావతిలో G+1 ఇల్లు కానివ్వండి, ఇటు కోసూరులో కానివ్వండి, అండ్ మెయిన్ రోడ్డు మీద ఉన్న లేమల్లిలో ఇల్లులు కానివ్వండి, చాలా బడ్జెట్లు అయితే రావడం జరుగుతుందండి. ఆ రోడ్డు మీద ఇల్లులు చాలా బడ్జెట్లో చాలా తక్కువగా కొత్త ఇల్లులు కానివ్వండి అన్నీ రావడం అయితే జరుగుతుంది. అవి సీజింగ్కి అయితే ఇప్పుడైతే నేను వెళ్తున్నాను. ఆల్రెడీ మన టీం కూడా రెడీ అయ్యారు. మన టీం అందరం కూడా కలిసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రాపర్టీస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక 150 నుంచి 200 కిలోమీటర్లు ఒక సైడ్ వెళ్ళాల్సిన దాకైతే ఉంటుందన్నమాట, మొత్తం అన్నీ తిరగడానికి. సో ప్లాన్ చేసుకుంటున్నాం. ప్రాపర్టీస్ ఎట్లా ఉంటాయనేది వాళ్ళు పంపించారు మనకి బ్యాంక్ వాళ్ళు. అది మా పక్కన మీకు స్క్రోల్ చేసి చూపిస్తాను. సో స్క్రీన్ షాట్ అయితే మీకు పెట్టి చూపిస్తున్నాను, చూసారు కదండి. ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు పక్కన స్క్రోల్ అవుతున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకేంటంటే ప్రజెంట్ ఆప్షన్లో అయితే ఉన్నాయి. సో బెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అన్నీ కూడా బడ్జెట్లో ఉన్నాయి. మనకి 7 నుంచి 25 lakhs below అయితే ఉన్నాయన్నమాట ప్రాపర్టీస్. ఇన్వెస్ట్మెంట్ మీద ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఒకసారి అయితే ఎక్కడ మిక్స్ చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే పెట్టగానే అయిపోతాయి ప్రాపర్టీస్. సో బడ్జెట్లో ఉంటాయి కదా, లో బడ్జెట్లో ఉంటాయి కాబట్టి డాక్యుమెంటేషన్ కూడా బాగుంటుందండి.
ఈ బ్యాంక్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. లీగల్గా అన్ని అప్రోచ్ అయ్యి అండ్ మనకి 13(4) అండ్ సర్ఫేస్ యాక్ట్ 2002 యూజ్ చేసి సీజింగ్ చేశారు. సో అలాంటి ప్రోడక్ట్ మనకి రావడం అయితే జరుగుతుంది. అది మనం ప్రైవేట్ రీటీ ద్వారా చేస్తున్నామండి. సింగిల్ బిడ్లో అవుతుంది. మనం ఏదైతే ప్రైస్ పెడతామో ఆ ప్రైస్లోనే ఈ హౌసెస్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అవకాశం అయితే ఎక్కడ వదులుకోవద్దు, మంచి అవకాశం. మంచి మంచి ఇల్లులు ఉన్నాయి చూడండి. కొత్త ఇల్లు సీజింగ్ అయితే చేశారు. చాలా బాగుంది ఇల్లు కూడా. సో అలాంటి ప్రాపర్టీస్ ఇప్పుడు ప్రజెంట్ మనం వెళ్ళి అండ్ సీజింగ్ ప్లస్ మార్కెటింగ్ రెండు కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ అయితే ప్రాపర్టీస్ అన్నీ కూడా వాళ్ళు ఫిజికల్గా నోటీస్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఫిజికల్ అయితే వెళ్ళాలి. ఫిజికల్గా తీసేసుకొని వీడియోస్ అయితే పెడతాను. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తానండి. లైవ్ ఉన్న చోట అయితే లైవ్ చేస్తాను, లేని చోట రికార్డ్ చేసి మీకు మొత్తం అంతా కూడా వీడియో అయితే పెడతాను. మీ గురించి ఇంత కష్టపడుతున్న మా టీం అండ్ మమ్మల్ని కొంచెం మీ యొక్క లైక్తో ప్రోత్సహించండి. అలా చేసినట్లయితే చాలామందికి అయితే మీకు ఈ వీడియో రీచ్ అవుతుంది. అట్లాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. షేర్ చేయండి, ఎందుకంటే బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీ ఇది. ఇలాంటివి ఏంటంటే చాలా తక్కువ మంది అయితే చూపిస్తారు అండ్ తక్కువ అయితే తెలుస్తుంది. ఎందుకంటే బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ కదా, అది కూడా 7 లక్షల నుంచి 25 లక్షల మధ్యలో ఉండే బడ్జెట్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ షేర్ చేయండి. మీరు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించిన వాళ్ళు అయితే అవుతారు. అండ్ అట్లాగే ఈ ప్రాపర్టీస్ సంబంధించి డాక్యుమెంటేషను అండ్ ఇవన్నీ కూడా మేము చూసుకుంటాం. మీకేం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. 100% అసోసియేట్ ఇదే పూర్తి బాధ్యత అనమాట. సో ప్రతి ప్రాపర్టీ కూడా documentation checking and survey checking కానీ మొత్తం అంతా కూడా మన అసోసియేట్ చూసుకుంటుంది. కాబట్టి మీకు ఎటువంటి భయం కూడా ఉండదు. లీగల్గా ఎటువంటి అప్రోచ్ అవుతారా, మళ్ళీ ఏమైనా కోర్ట్ కేసెస్ ఎలాంటివి అయితే ఈ ప్రాపర్టీస్లో అయితే ఏమీ లేవు. అన్నీ కూడా పద్ధతి ప్రకారం అన్నీ 13(2), 13(4) అండ్ 2002 సర్ఫేస్ యాక్ట్ పెట్టే మొత్తం అన్ని సీజింగ్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి మనకి వచ్చిన ప్రోడక్ట్ కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమి లేవు. కొన్ని బయర్సే బారోవర్సే వదిలేసుకున్నారు. సో కాబట్టి ఇంకా మనకి ఇబ్బంది ఏం లేవు. అండ్ బెస్ట్ ప్రోడక్ట్తో మనం మాట్లాడి బెస్ట్ రేట్ మాట్లాడి డైరెక్ట్గా బ్యాంక్ వాళ్ళు హెడ్ ఆఫీసర్తో బెస్ట్ రేట్ మాట్లాడి మనం ప్రోడక్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ప్రోడక్ట్ ఇండివిజువల్గా మీకు వీడియో అయితే పెడతాను. అట్లాగే మన గ్రూప్స్లో కూడా సెండ్ చేస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా చూడొచ్చు. రెండోది వచ్చేసేసరికి ముఖ్యమైన విషయం ఇది గమనించండి. మొత్తం కూడా టీం మొత్తాన్ని అంతా మార్చడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఓన్లీ టీం కెప్టెన్స్ ముగ్గురే ఉన్నారు. ఆరిఫ్ గారు అండ్ రెండో వచ్చి మస్తాన్ గారు అండ్ మూడోది వచ్చి నాని గారు. వీళ్ళు ముగ్గురు మాత్రమే మన టీం కెప్టెన్స్. అండ్ టెలికాలర్స్ని కూడా కొత్త వాళ్ళని అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే డేటా మిస్యూజ్ చేస్తున్నారు, అట్లాగే సమాధానం కూడా మన కస్టమర్స్ సరిగ్గా చెప్పట్లేదని చెప్పి రివ్యూస్ని బట్టి మనం టెలికాలర్స్ని కూడా మానిపించడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్త టెలికాలర్స్ అయితే వచ్చారు. ఏదైనా చెప్పినా ఒకటే గుర్తుంచుకోండి, SB associate official phone numbers నుంచి అండ్ అఫీషియల్ పర్సన్స్ నుంచి వచ్చినప్పుడే మీరు ఎస్బీ అసోసియేట్ నుంచి మీరు వర్క్ చేసినట్లు లెక్క. అయితే మా పేరు చెప్పుకొని చాలామంది అయితే బయట యూటిలైజ్ కూడా చేస్తున్నారు. ఎస్బీ అసోసియేట్ తరపు నుంచి మాట్లాడుతున్నాం అండి, మా అన్నయ్య, మా తమ్ముడు, మా బామ్మర్ది, మా మేనల్లుడు అనుకొని కూడా కొంతమంది ఏంటంటే చేస్తున్నారు. సో వాటికి మన ఎస్బీ అసోసియేట్కి ఎటువంటి అయితే సంబంధం అయితే లేదు. అది ఒకసారి గమనించగలరు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే అసోసియేట్ అంటేనే నమ్మకం, ఎస్బీ అసోసియేట్ అనేది. సో నమ్మకంతో ఖచ్చితంగా ముందుకెళ్ళిపోతారు. సో అక్కడ ముందుకెళ్ళే లోపు మన అఫీషియల్ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదంటే మన అఫీషియల్ వాట్సాప్ గ్రూప్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా నేనైతే కనెక్టింగ్లో అయితే ఉంటానండి. సో బెస్ట్ ప్రాపర్టీస్ అయితే ప్రజెంట్ నేను తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరి సపోర్ట్ అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అట్లాగే ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోదు. సో మనం ఈరోజు అయితే ప్రాపర్టీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ప్రతి ప్రాపర్టీ వీడియో షూట్ చేసుకొని మళ్ళీ కలుసుకుందాం సాయంత్రం.